R S tut R S tutorial YouTube ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు మనకు గ్రూప్ టూ హాల్ టికెట్స్ అయితే విడుదలయ్యాయి. అయితే ఇంకా గ్రూప్ టూ పోస్ట్ పోన్కి సంబంధించి కోర్టులో మధ్యాహ్నం కూడా చర్చ జరగబోతుంది. కానీ వీటన్నిటితో మనకు సంబంధం లేకుండా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఆటోమేటిక్గా హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుంటారు. ఎందుకంటే సెంటర్ ఎక్కడ పడింది అనేది మనకు తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి సెంటర్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ మన వెబ్సైట్లోకి రాగానే ఇక్కడ మనం చూడొచ్చు, download hall ticket for group two services. So notification number twenty eight slash twenty twenty two. దీనికి సంబంధించి అయితే సెంటర్స్ ఎక్కడున్నాయి ఏంటనేది చూసుకోండి. సో ఈ ఇప్పుడు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్న సందర్భంలోనే ఏమైనా మిస్టేక్స్ ఏమైనా ఉంటే మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కదా, ఇన్స్ట్రక్షన్ చూసుకొని ఏమైనా ఉంటే మనం ఇప్పుడే రెక్టిఫై చేసి పెట్టుకుంటే టెన్షన్ ఉండదు. ఎగ్జామ్ ముందు రోజు అప్పటికప్పుడు టెన్షన్ పడుకుంటే ఏమైనా ఫోటోలు మిస్టేక్ ఉంటే మళ్ళీ ఏదో చేయడం రకరకాలుగా చెప్తుంటారు దీనికి సంబంధించి. కాబట్టి మనకు ఇన్స్ట్రక్షన్స్లో ఏముందో అదే ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఈ తర్వాత ఈ విండో తర్వాత మనం దీని మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనము మన ఐడి అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా ఎంటర్ చేస్తే పీడిఎఫ్ అనేది ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతుంది. సో హాల్ టికెట్లో ఉన్న ఇన్స్ట్రక్షన్స్ ఏంటి అనే అంశాన్ని కూడా మనం ఒక నిమిషం మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, నాకైతే తెలకపల్లిలో పడింది group two examination centre. So ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఈ చిన్న అంశం ఎందుకు చెప్తున్నా అంటే హాల్ టికెట్ ఇప్పుడు ఈరోజు మనం డౌన్లోడ్ చేసుకుంటున్నాం కాబట్టి ఇప్పుడే చెప్పాలి, ఆ తర్వాత అంత అవసరం ఉండదు. ఇప్పుడు మనకు ఎగ్జాము ఉదయం పది నుంచి పన్నెండున్నర మధ్యలో ఉంటుంది. ఎగ్జామినేషన్ గేట్ అంటే ఎగ్జామ్ సెంటర్ గేట్స్ అనేవి ఎప్పుడు క్లోజ్ అవుతాయి ఏంటి అనే అంశాల మీద కూడా మనకు క్లారిటీ ఉండాలి. సో ఇక్కడ చూడొచ్చు, మనకు ఎగ్జామ్ సెంటర్ అనేది మనకు ఉదయం ఎనిమిదిన్నరకు ఓపెన్ అవుతుంది, తొమ్మిదిన్నరకు క్లోజ్ అవుతుంది. ఎగ్జామ్ పది గంటలకు, కానీ మనకు తొమ్మిదిన్నరకే గేట్ క్లోజ్ చేస్తామని చెప్పేసి ఇక్కడ స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు. కాబట్టి మనం లేట్ చేయవద్దు. మనం గంట రెండు గంటలు ముందు పోయి ఎగ్జామ్ సెంటర్ కాడ కూర్చున్న ఏం కాదు, కానీ మనం ఒక్క నిమిషం ఒక్క సెకండ్ లేట్ అయినా కానీ మనకు అలో చేయరు. కాబట్టి ఇన్ని రోజులు జెన్యున్గా కష్టపడ్డవారు ఇబ్బంది పడొద్దనే ఉద్దేశంతో మళ్ళీ ఒకసారి రిమైండ్ చేస్తున్నా. అదేవిధంగా మనము ఇక్కడ ఈ పేపర్ వన్ దగ్గర మన సిగ్నేచరు, ఇన్విజిలేటర్ సిగ్నేచర్ ఖచ్చితంగా ఆ పేపర్ ఎగ్జామ్ రాసి బయటికి వచ్చేలోపు మనం ఖచ్చితంగా చేయాలి. కానీ కొందరు ఏం చేస్తారంటే ఇంకా మన సిగ్నేచర్ అని చెప్పేసి నాలుగు పేపర్ల సంతకాలు ఒకేసారి చేస్తారు. అట్లా చేయొద్దు. ఎందుకంటే ఈ హాల్ టికెట్ మన రిక్రూట్మెంట్ ప్రాసెస్ పూర్తి అయ్యే వరకు మన దగ్గర ఉండాలి. కాబట్టి పేపర్ వన్ జరుగుతున్నప్పుడు పేపర్ వన్ దగ్గర మనం చేయాలి, ఇన్విజిలేటర్తో చేయాలి. పేపర్ టూ కూడా సేమ్ అదే టైంలో అలా చేసి ఇది లాస్ట్ వరకు అయితే మన దగ్గర పెట్టుకోవాలి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇక్కడ మన రీసెంట్ పాస్పోర్ట్ మాత్రం ఖచ్చితంగా మనం ఫోటో అయితే కొత్తది కలర్ ఫోటో ఇక్కడ పెట్టాలి. అదేవిధంగా ఇక్కడ ఈ మన ఫోటో అనేది ఒకవేళ క్లారిటీ లేకపోతే బ్లర్గా ఉన్న ప్రింట్ తీసుకున్న తర్వాత బ్లర్గా కనిపించినా సరే కనిపించకున్నా కానీ అటెస్టేషన్ చేపించి మూడు ఎక్స్ట్రా ఫొటోస్ తీసుకొని వెళ్ళాలని చెప్పేసి కూడా ఇక్కడ మనకి ఇన్స్ట్రక్షన్లో ఇచ్చారు. సో అదేవిధంగా మనకు అంటే ఇవే ఫ్రెండ్స్ మనకు చాలా ముఖ్యమైన అంశాలు. ఆల్రెడీ మనకు ఓఎంఆర్ షీట్ వీటికి సంబంధించి ఆల్రెడీ గ్రూప్ త్రీ ఎగ్జామ్ రాశాము, మోడల్ ఓఎంఆర్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి అవి ఫాలో అయితే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, ఏది ఏమైనా కానీ ఈ పోస్ట్ పోన్ వీటి గురించి ఆలోచన చేయకుండా ఆ గ్రూప్ టూ ఎగ్జామ్ కూడా మంచిగా రాస్తారని చెప్పేసి భావిస్తూ ముందస్తుగా ఆల్ the best చెప్తూ ముగిస్తున్నాను. So thank you very much. జై హింద్.